ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. నిన్నటి పురాణంలో మృగశృంగుడు చనిపోయిన ఆ ముగ్గురు యువతుల్ని బ్రతికించడానికి యమునికి ఘోరమైన తపస్సు చేసి ఆయన్ని మెప్పించి ఆయన వరంతో ఆ ముగ్గురిని తిరిగి బ్రతికిస్తాడు. ఈరోజు పురాణంలో యమలోకంలోని విశేషాల గురించి తెలుసుకుందాం. ఈరోజు మాఘమాసంలోని 8వ రోజు. మృగశృంగుని పట్టుదల చేతను యముని కటాక్షముతోనూ ఆ ముగ్గురు కన్యలు నిద్ర నుంచి లేచినట్టు లేచి వారు యమలోకమందు చూసిన వింతలు విశేషాలను వారి తల్లిదండ్రులకు తెలియజేస్తారు. యమలోకమందలి జీవులు తమ పాపపుణ్యములను బట్టి శిక్షలను అనుభవించుచున్నారు. ఒక్కొక్క పాపి తాను చేసిన పాపకర్మలకే ఎంతటి శిక్షలు అనుభవించుచుండునో ఆ ముగ్గురు కన్యలు తమ తల్లిదండ్రులకు వివరించారు. ప్రతి పాపిని ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కౌగిలింపచేసి సలసలా కాగిన నూనెలో పడవేస్తారు. విషకీటములున్న నూతిలో త్రోసేస్తారు. తలకిందులుగా వేలాడగట్టి కింద మంట పెడతారు. మరికొన్ని పాపజీవులను శూలాలతో పొడిచి చిత్రహింసలు పెడతారు అని చెప్పేసరికి వారి తల్లిదండ్రులు భయపడి వణికిపోయారు. అప్పుడు ఆ కన్యలు వారిని ఓదార్చి, మీరు భయపడకండి, ఆ నరక బాధ నుండి బయటపడు ఉపాయం ఒకటే ఉన్నది. ప్రతి మానవుడు ఇక ముందు సుఖములను అనుభవించి పరమందు ముక్తిని పొందుటకు మాఘమాసమందు నదీ స్నానము చేయుట వలన తనకు తోచిన దానములు, ధర్మములు, జపతపములు ఇత్యాది పుణ్యకార్యములు చేయుట వలన అంతకు ముందు చేసి ఉన్న పాపములన్నీ పటాపంచములై నశించుటయేగాక స్వర్గలోక ప్రాప్తి పొందవచ్చును. కావున మాఘమాస స్నాన ఫలము అంత ప్రసిద్ధమైనది. మాఘమాసమందు నదీ స్నానమాచరించి నిష్కల్మష హృదయంతో ఆ శ్రీమన్నారాయణుని పూజించి శక్తి కొలది దానము చేసిన కోటి క్రతువులో చేసినంత ఫలితం కలుగుతుంది. మాఘమాసం అంతయు పురాణ పఠనం చేసినను లేక విన్నను శ్రీహరి దయకు పాత్రులు కాగలరు. కాన మీరు భయపడవలసిన పని లేదు. నరక బాధల నుండి బయటపడుటకు ఇంతకంటే సులభమైన మార్గం మరొకటి లేదు అని వారి తల్లిదండ్రులకు వివరించారు. ఇంతటితో ఈరోజు పురాణ శ్రవణం సమాప్తం. రేపటి వృత్తాంతంలో పుష్కరుని గురించి తెలుసుకుందాం.